హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఆంధ్రాలో ఫేమస్ వంటకమైన చింతకాయ చామదుంపల పులుసు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. దీనికోసం చింతకాయలు తీసుకున్నాను. ఇవి ఒక పావు కిలోకి తీసుకుని శుభ్రంగా కడిగి తొడుమలు తీసేసి కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. నేను తక్కువే వాటర్ వేసుకున్నానండి. ఓకే, ఈ విధంగా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చింతకాయలు చల్లారనివ్వాలి. అలాగే ఒక పావు కిలో చామదుంపలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసుకుని వాటర్ పోసి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకోవాలి. స్టీమ్ పోయిన తర్వాత మొత్తం తొక్కలంతా తీసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. అలాగే ఇందులో కాంబినేషన్గా ఒక తెల్ల వంకాయని తీసుకున్నాను. ఒకటే వంకాయ వేసానండి. అలాగే చింతకాయలు చల్లారిన తర్వాత ఈ విధంగా జ్యూస్ తీసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసుకి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను నేను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటే, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆ పచ్చిమిర్చి కూడా అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడ సాల్ట్ అంటే ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ పడుతుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ పులుసులో ఉన్న పచ్చిమిరపకాయలండి పెరుగన్నంలో నంచుకు తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్నర వరకు కారం వేసాను. కాస్త కారం ఎక్కువే పడుతుందండి. కారం కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చామదుంపలు వేసేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి చామదుంపలు వేయిస్తే కాస్త జిగురుమానం తగ్గుతుంది. ఓకేనండి, ఇప్పుడు ఇందులోనే వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ పులుసులోకి కాంబినేషన్ తెల్ల వంకాయ అండి. నల్ల వంకాయ అయితే అంత టేస్ట్ అనిపించదు. తెల్ల వంకాయ దొరికితే మాత్రం కంపల్సరీ వేసుకోండి, లేదంటే నల్ల వంకాయ వేసుకున్నా కూడా చాలా బాగానే ఉంటుంది. ఈ తెల్ల వంకాయ అయితే టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి, స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి నేను మూత పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ పోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లోనే ఉంచాలండి వంకాయ వేసిన వెంటనే, లేదంటే కండ్రగట్టినట్టు అయిపోతుంది. ఓకేనండి, కలిపేసి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేశాను నేను. చూసారుగా వంకాయ బాగానే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చింతకాయ రసం వేసేసుకోవాలి. చింతకాయ రసం వేసేసాను నేను. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాసుడు నీళ్లు వేసుకుంటున్నానండి. ఎందుకంటే చింతకాయ రసం చిక్కగా తీసాను నేను. మీరు రసం అలా చిక్కగా తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ కూడా చేసుకోవచ్చండి. ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. ఓకేనండి, మూత పెట్టి పులుసుని బాగా మరిగించేసుకోవాలి. ఓకేనండి, పులుసు మరుగుపట్టింది. ఇంకాస్త మరిగితే టేస్ట్ బాగుంటుంది. ఇంకొకసారి మూత పెట్టేసి మరిగించేసుకుందాం.
ఓకేనండి, పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంతేనండి, వేడి వేడి అన్నంలో ఒక గరిటెడు పులుసు వేసుకుని ఒక రెండు చామదుంపలు నంచుకు తింటే ఆహా అనిపిస్తుందండి. ఇంత మంచి రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.